Jaganmohan Reddy అనబడేటువంటి Pulivendula M L A, Andhra four twenty dacoit నీచ నికృష్టుడు బతుకు మనందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే ఇటీవల వాడికి ఫుల్లుగా టైం బ్యాడ్ నడుస్తూ ఉంది. సుప్రీంకోర్టులో సంచలనం నమోదైపోయింది. ఈ దెబ్బతో జగన్ గాడి జీవితం జైలు పాలయ్యేటువంటి పరిస్థితి దగ్గరకు వచ్చేసింది. అసలు ఇంతకీ సుప్రీంకోర్టులో జరిగినటువంటి ఆ సంచలనమైనటువంటి అంశం ఏంటి, సుప్రీంకోర్టు ఎందుకు ఇలాంటి ఆదేశాలు జారీ చేసింది, ఇప్పుడు ఫోర్ ట్వంటీ జగన్ గాడు ఏం చేస్తాడు అనేది ఈ వీడియోలో వివరించబోయే ముందుగా ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇక విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఫోర్ ట్వంటీ గాడి మీద ముప్పై రెండు కేసులు ఉన్నాయని మనకు తెలుసు. పదకొండు సిబిఐ, ఎనిమిది ఈడీ ఛార్జ్షీట్లు కూడా ఉన్నాయి. పైగా ఇటీవల కొత్తగా ఈ దౌర్భాగ్యుడు లిక్కర్ పాలసీలో చేసినటువంటి నికృష్టం మీద కూడా ఎంక్వైరీ జరుగుతూ ఉంది. ఇది కాకుండా సొంత బాబాయిని వేసేసినటువంటి కేసు అతి త్వరలో విచారణ జరిగేటువంటి పరిస్థితి ఉంది. ఇది కాకుండా మరిన్ని వాడు చేసినటువంటి తప్పుడు పనులు కేసులు నమోదయ్యేటువంటి అవకాశం ఉంది. అయితే ఇప్పుడు సంచలనం ఏంటంటే ఇన్నాళ్ళుగా జగన్మోహన్ రెడ్డి గారు పదహారు నెలలు అక్రమాస్తుల కేసులు, వాడు అక్రమంగా ప్రజాధనాన్ని అధికారాన్ని అడ్డం పెట్టుకుని సంపాదించినటువంటి కేసులో పదహారు నెలలు జైల్లో చెప్పకూడదని బెయిల్ మీద బయటకు వచ్చాడు పది సంవత్సరాల క్రితం. ఐదు సంవత్సరాల నుంచి కనీసం కోర్టుకు కూడా హాజరవ్వట్లేదు. కోర్టులో కూడా ఆ కేసు విచారణ చాలా స్లోగా జరుగుతూ ఉంది. అయితే దీనిపైన సుప్రీంకోర్టు ఇవాళ సిబిఐ కోర్టుకి సంచలన ఆదేశాలు జారీ చేసింది. త్వరితగతిన జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి కేసుల విచారణ జరపాలని చెప్పి వీలైనంత త్వరగా ఆ కేసుల విచారణ పూర్తి చేయాలంటూ సుప్రీంకోర్టు సిబిఐ కోర్టుకి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సంజీవ్ ఖన్నా ఏదైతే సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా ఉన్నారో ఆయన ఇవాళ ఈ జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి కేసు మీద ఆయన సి సిబిఐ కోర్టుకి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి అనేటువంటి నికృష్టుడు నలభై మూడు వేల కోట్లు తన తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని చేసినటువంటి తప్పుడు పనులతో అనేక మంది ఐఏఎస్లు, ఐపీఎస్లు, మంత్రులు, శాసనసభ్యులు, పారిశ్రామికవేత్తలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు జైలు పాలయ్యారు. ఇప్పటికీ కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి హయాంలో బెస్ట్ ఐఏఎస్గా ఉన్నటువంటి శ్రీలక్ష్మి వరస్ట్ పరిస్థితిలోకి వెళ్ళిపోయి జైలు పాలైపోయి అనారోగ్యాన్ని కొని తెచ్చుకొని బయటకు వచ్చిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ప్రదక్షిణ చేసినటువంటి దౌర్భాగ్యం మనకు తెలుసు. ఇక విజయసాయి రెడ్డి గారి దగ్గర నుంచి, మోపిదేవి వెంకటరమణ దగ్గర నుంచి, పిల్లి సుభాష్ చంద్రబోస్ దాకా అనేక మందిని వీడు రాజ్యసభకు పంపి, ఆళ్ళ అయోధ్యరామిరెడ్డి దగ్గర నుంచి అనేక మందిని రాజ్యసభకు పంపించాడు. ధర్మాన ప్రసాదరావు దగ్గర నుంచి అనేక మందిని ఆ ఆ కేసుల్లో ఉన్నటువంటి నిందితులకి ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా అవకాశం ఇచ్చినటువంటి నికృష్టం కూడా మనకు తెలుసు. వాడు ఇన్ని సంవత్సరాలుగా బయట ఉండి వ్యవస్థల్ని అనేక రకాలుగా మేనేజ్ చేస్తూ సాక్షుల్ని, సహనిందితుల్ని ప్రభావితం చేసేటువంటి అవకాశం ఉన్న వ్యవస్థలన్నీ నిమ్మకు నీరెత్తినట్టుగా ఫోర్ ట్వంటీ జగన్మోహన్ రెడ్డి గారికి సహకరించాయి. అయితే ఎట్టకేలకి వాడి టైం బ్యాడ్ స్టార్ట్ అయిపోయింది. వాడి పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. ఆ నికృష్టుడు ఏ స్థాయికి దిగజారిపోయాడయ్యా అంటే వాడికి పదకొండు సీట్లు వస్తే ప్రతిపక్ష నేత హోదా కావాలని కోర్టుకు పోతాడు, సిగ్గు లేకుండా అడుక్కుంటాడు వాడు. ఎందుకంటే వాడు బతుకు అట్టాడిది కాబట్టి. వాడు ముఖ్యమంత్రి కాకపోయినా ముఖ్యమంత్రి లాంటి సెక్యూరిటీ కావాలని ఇంకోవైపు అడుక్కుంటున్నాడు. వాడి నీచ నీచమైనటువంటి బతుకు అటువంటిది కాబట్టి రేపో మాపో ముప్పై తొమ్మిది శాతం ఓట్లు వచ్చినాయి కాబట్టి రెండు సంవత్సరాలు ముఖ్యమంత్రి పదవి అని కూడా అడిగేటువంటి అవకాశం ఉంది. లేదంటే ఆరామస్థాన్ సర్వేలో మా పార్టీ గెలిచింది కాబట్టి ఆ సర్వే ప్రకారం నన్ను ముఖ్యమంత్రిని చేయండి అని అడిగేటువంటి అవకాశం ఉందనేటువంటి వార్తలు వస్తున్నాయి. ఎందుకంటే జగన్ అనేవాడు ఒక మానసిక వ్యాధిగ్రస్తుడు, వాడు ఒక సైకో, వాడు దాని మీద లండన్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు అనేది రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైనటువంటి విషయం మనకు తెలుసు. వాడు గత ఐదు సంవత్సరాల్లో తన పార్టీలో ఎంపీగా ఉన్నటువంటి రఘురామకృష్ణరాజు గారి దగ్గర నుంచి అచ్చెన్నాయుడు గారు, కొల్లు రవీంద్ర గారు, దేవినేని ఉమా గారు, ధూళిపాల నరేంద్ర గారు, జేసీ ప్రభాకర్ రెడ్డి గారు, చింతమనేని ప్రభాకర్ గారు, ఇలా అనేక వందల మంది telugudesamparty నాయకుల మీద కేసులు పెట్టడం దగ్గర నుంచి తన తప్పుడు విధానాలను ప్రశ్నించామని నా దగ్గర నుంచి టీవీ ఫైవ్ మూర్తి గారు, ఏబిఎన్ వెంకటకృష్ణ గారు, ఇట్లా అనేక మంది మీద కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి చేసి ఈ తప్పుడు విధానాలను మా గొంతులు నొక్కడం ద్వారా ప్రజల్లోకి పోకుండా చేయాలనుకున్నాడు. అయితే అవిశ్రాంతంగా గత ఐదు సంవత్సరాలుగా ఈ దుర్మార్గుడి అరాచకాల మీద పోరాటం చేస్తే మేము తప్పని చెప్పిన రోజే వాడు తప్పును సరిదిద్దుకుంటే వాడి బతుకు పదకొండు సీట్లకి, వాడి బతుకు పులివెందుల ఎమ్మెల్యే అనేటువంటి హోదాకి పరిమితం అయ్యేది కాదు. వాడికి ప్రతిపక్ష నేత హోదా అన్న వచ్చుండేది. నువ్వు చేసేది తప్పురా తప్పుడు వెధవా అన్నందుకు మా మీద కేసులు పెట్టి, మా మీద కక్ష కట్టి, మా మీద థర్డ్ డిగ్రీలు ప్రయోగిస్తే ఆ తప్పులకు సహకరించినటువంటి పోలీసులు, ప్రభుత్వాధికారులు ఇవాళ జైలు పాలయ్యేటువంటి పరిస్థితిలో ఉన్నారు. పైగా తన తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకున్నప్పుడే ఈ దౌర్భాగ్యుడు నలభై మూడు వేల కోట్లు దోచుకొని ఉంటే, వీడు స్వయంగా ముఖ్యమంత్రి అయిన తర్వాత గంజాయి mafia, drugs mafia, liquor mafia, భూ మాఫియా, ఇసుక మాఫియా, ఈ రకంగా రాష్ట్రం మొత్తాన్ని మాఫియాల మయంగా, మాఫియా అడ్డాగా చేసేసి ఈ దౌర్భాగ్యుడు గత ఐదు సంవత్సరాలు ఐదు లక్షల కోట్లకు పైగా అక్రమ సంపాదన సంపాదించి దీన్ని విదేశాల్లో పెట్టుబడి పెట్టుకుంటూ ఆ మధ్య వాడు నేను దావోస్ పోతున్నా అంటాడు, కానీ ప్యారిస్ పోతాడు, ప్యారిస్ పోతున్నా అంటాడు, కానీ లండన్ పోతాడు. ఎందుకయ్యా అంటే ఈడు ఇక్కడ దోచుకున్నటువంటి డబ్బుని అక్కడ దాచిపెట్టుకోవడానికి కేమన్ ఐలాండ్స్ అనేటువంటి ఏదైతే అక్కడ ఈ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఫోర్ ట్వంటీ గాళ్ళు, ఇటువంటి వాళ్ళంతా మనీ లాండరింగ్ చేసే వాళ్ళంతా కూడా ఎక్కడైతే డబ్బు దాచిపెట్టుకుంటారో, దొంగ బ్యాంకులు ఉంటాయో అటువంటి ప్రదేశానికి దౌర్భాగ్యుడు పోయాడంటే ఇక్కడ దోచుకున్నటువంటి డబ్బు అంతా అక్కడ దాచుకోవటానికి. ఈ దౌర్భాగ్యుడు వీడు ఓడిపోయి రెండు నెలలు కాలేదు. ఈ రెండు నెలల కాలంలో వీడు నాలుగు సార్లు బెంగుళూరు పోయాడు. ఎందుకంటే వీడికి రాష్ట్రంలో ఉండడానికి సహించట్లా. హైదరాబాదు లోటస్ పౌండ్ ప్యాలెస్కి పోదామంటే అక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి వీడికి నచ్చడు. కాబట్టి ఈ దౌర్భాగ్యుడు ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద పగబట్టేసి వీడు ఇప్పటికీ వాడి సాక్షి అనేటువంటి హక్కుపక్షిని, సాక్షి ఛానల్ని అడ్డం పెట్టుకొని telugudesamparty మీద, ప్రస్తుత ప్రభుత్వం మీద విషం చిమ్మేటువంటి ఈ నికృష్టటి నీచమైనటువంటి బతుకు మీద కూడా రాబోయే రోజులు కేసులు నమోదవ్వాలి. ఈ దౌర్భాగ్యుడు గత ఐదు సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా ఉన్న బటన్ నొక్కాలి కాబట్టి నేను కోర్టుకు రాలేను అని తప్పించుకు తిరిగినటువంటి ఈ దౌర్భాగ్యుడి మీద ఇంకా అటు ఆ విధంగా చెప్పి తప్పించుకోవడానికి అవకాశం లేదు. కాబట్టి వీడు రోజువారీ కోర్టు విచారణకు హాజరవ్వాలి. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి కేసులన్నీ కూడా రోజువారీ విచారణ త్వరితగతిన పూర్తవ్వాలి. జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి తప్పుడు పనులకి అత్యంత కఠినంగా వాడిని శిక్షించాలి. జగన్మోహన్ రెడ్డి అనబడేటువంటి Pulivendula M L A Andhra four twenty dacoit నీచ నికృష్టుడు బతుకు మనందరికీ తెలిసినటువంటి విషయం. అయితే ఇటీవల వాడికి ఫుల్లుగా టైం బ్యాడ్ నడుస్తూ ఉంది. సుప్రీంకోర్టులో సంచలనం నమోదైపోయింది. ఈ దెబ్బతో జగన్ గాడి జీవితం జైలు పాలయ్యేటువంటి పరిస్థితి దగ్గరకు వచ్చేసింది. అసలు ఇంతకీ సుప్రీంకోర్టులో జరిగినటువంటి ఆ సంచలనమైనటువంటి అంశం ఏంటి, సుప్రీంకోర్టు ఎందుకు ఇలాంటి ఆదేశాలు జారీ చేసింది, ఇప్పుడు ఫోర్ ట్వంటీ జగన్ గాడు ఏం చేస్తాడు అనేది ఈ వీడియోలో వివరించబోయే ముందుగా ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇక విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఫోర్ ట్వంటీ గాడి మీద ముప్పై రెండు కేసులు ఉన్నాయని మనకు తెలుసు. పదకొండు సిబిఐ, ఎనిమిది ఈడీ ఛార్జ్షీట్లు కూడా ఉన్నాయి. పైగా ఇటీవల కొత్తగా ఈ దౌర్భాగ్యుడు లిక్కర్ పాలసీలో చేసినటువంటి నికృష్టం మీద కూడా ఎంక్వైరీ జరుగుతూ ఉంది. ఇది కాకుండా సొంత బాబాయిని వేసేసినటువంటి కేసు అతి త్వరలో విచారణ జరిగేటువంటి పరిస్థితి ఉంది. ఇది కాకుండా మరిన్ని వాడు చేసినటువంటి తప్పుడు పనులు కేసులు నమోదయ్యేటువంటి అవకాశం ఉంది. అయితే ఇప్పుడు సంచలనం ఏంటంటే ఇన్నాళ్ళుగా జగన్మోహన్ రెడ్డి గారు పదహారు నెలలు అక్రమాస్తుల కేసులు, వాడు అక్రమంగా ప్రజాధనాన్ని అధికారాన్ని అడ్డం పెట్టుకుని సంపాదించినటువంటి కేసులో పదహారు నెలలు జైల్లో చెప్పకూడదని బెయిల్ మీద బయటకు వచ్చాడు పది సంవత్సరాల క్రితం. ఐదు సంవత్సరాల నుంచి కనీసం కోర్టుకు కూడా హాజరవ్వట్లేదు. కోర్టులో కూడా ఆ కేసు విచారణ చాలా స్లోగా జరుగుతూ ఉంది. అయితే దీనిపైన సుప్రీంకోర్టు ఇవాళ సిబిఐ కోర్టుకి సంచలన ఆదేశాలు జారీ చేసింది. త్వరితగతిన జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి కేసుల విచారణ జరపాలని చెప్పి వీలైనంత త్వరగా ఆ కేసుల విచారణ పూర్తి చేయాలంటూ సుప్రీంకోర్టు సిబిఐ కోర్టుకి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సంజీవ్ ఖన్నా ఏదైతే సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా ఉన్నారో ఆయన ఇవాళ ఈ జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి కేసు మీద ఆయన సి సిబిఐ కోర్టుకి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి అనేటువంటి నికృష్టుడు నలభై మూడు వేల కోట్లు తన తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని చేసినటువంటి తప్పుడు పనులతో అనేక మంది ఐఏఎస్లు, ఐపీఎస్లు, మంత్రులు, శాసనసభ్యులు, పారిశ్రామికవేత్తలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు జైలు పాలయ్యారు. ఇప్పటికీ కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి హయాంలో బెస్ట్ ఐఏఎస్గా ఉన్నటువంటి శ్రీలక్ష్మి వరస్ట్ పరిస్థితిలోకి వెళ్ళిపోయి జైలు పాలైపోయి అనారోగ్యాన్ని కొని తెచ్చుకొని బయటకు వచ్చిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ప్రదక్షిణ చేసినటువంటి దౌర్భాగ్యం మనకు తెలుసు. ఇక విజయసాయి రెడ్డి గారి దగ్గర నుంచి మోపిదేవి వెంకటరమణ దగ్గర నుంచి పిల్లి సుభాష్ చంద్రబోస్ దాకా అనేక మందిని వీడు రాజ్యసభకు పంపి, ఆళ్ళ అయోధ్యరామిరెడ్డి దగ్గర నుంచి అనేక మందిని రాజ్యసభకు పంపించాడు. ధర్మాన ప్రసాదరావు దగ్గర నుంచి అనేక మందిని ఆ ఆ కేసుల్లో ఉన్నటువంటి నిందితులకి ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా అవకాశం ఇచ్చినటువంటి నికృష్టం కూడా మనకు తెలుసు. వాడు ఇన్ని సంవత్సరాలుగా బయట ఉండి వ్యవస్థల్ని అనేక రకాలుగా మేనేజ్ చేస్తూ సాక్షుల్ని, సహనిందితుల్ని ప్రభావితం చేసేటువంటి అవకాశం ఉన్న వ్యవస్థలన్నీ నిమ్మకు నీరెత్తినట్టుగా ఫోర్ ట్వంటీ జగన్మోహన్ రెడ్డి గారికి సహకరించాయి. అయితే ఎట్టకేలకి వాడి టైం బ్యాడ్ స్టార్ట్ అయిపోయింది. వాడి పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. ఆ నికృష్టుడు ఏ స్థాయికి దిగజారిపోయాడయ్యా అంటే వాడికి పదకొండు సీట్లు వస్తే ప్రతిపక్ష నేత హోదా కావాలని కోర్టుకు పోతాడు, సిగ్గు లేకుండా అడుక్కుంటాడు వాడు. ఎందుకంటే వాడు బతుకు అట్టాడిది కాబట్టి. వాడు ముఖ్యమంత్రి కాకపోయినా ముఖ్యమంత్రి లాంటి సెక్యూరిటీ కావాలని ఇంకోవైపు అడుక్కుంటున్నాడు. వాడి నీచ నీచమైనటువంటి బతుకు అటువంటిది కాబట్టి రేపో మాపో ముప్పై తొమ్మిది శాతం ఓట్లు వచ్చినాయి కాబట్టి రెండు సంవత్సరాలు ముఖ్యమంత్రి పదవి అని కూడా అడిగేటువంటి అవకాశం ఉంది. లేదంటే ఆరామస్థాన్ సర్వేలో మా పార్టీ గెలిచింది కాబట్టి ఆ సర్వే ప్రకారం నన్ను ముఖ్యమంత్రిని చేయండి అని అడిగేటువంటి అవకాశం ఉందనేటువంటి వార్తలు వస్తున్నాయి. ఎందుకంటే జగన్ అనేవాడు ఒక మానసిక వ్యాధిగ్రస్తుడు, వాడు ఒక సైకో, వాడు దాని మీద లండన్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు అనేది రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైనటువంటి విషయం మనకు తెలుసు. వాడు గత ఐదు సంవత్సరాల్లో తన పార్టీలో ఎంపీగా ఉన్నటువంటి రఘురామకృష్ణరాజు గారి దగ్గర నుంచి అచ్చెన్నాయుడు గారు, కొల్లు రవీంద్ర గారు, దేవినేని ఉమా గారు, ధూళిపాల నరేంద్ర గారు, జేసీ ప్రభాకర్ రెడ్డి గారు, చింతమనేని ప్రభాకర్ గారు, ఇలా అనేక వందల మంది telugudesamparty నాయకుల మీద కేసులు పెట్టడం దగ్గర నుంచి తన తప్పుడు విధానాలను ప్రశ్నించామని నా దగ్గర నుంచి టీవీ ఫైవ్ మూర్తి గారు, ఏబిఎన్ వెంకటకృష్ణ గారు, ఇట్లా అనేక మంది మీద కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి చేసి ఈ తప్పుడు విధానాలను మా గొంతులు నొక్కడం ద్వారా ప్రజల్లోకి పోకుండా చేయాలనుకున్నాడు. అయితే అవిశ్రాంతంగా గత ఐదు సంవత్సరాలుగా ఈ దుర్మార్గుడి అరాచకాల మీద పోరాటం చేస్తే మేము తప్పని చెప్పిన రోజే వాడు తప్పును సరిదిద్దుకొని ఉంటే వాడి బతుకు పదకొండు సీట్లకి, వాడి బతుకు పులివెందుల ఎమ్మెల్యే అనేటువంటి హోదాకి పరిమితం అయ్యేది కాదు. వాడికి ప్రతిపక్ష నేత హోదా అన్న వచ్చుండేది. నువ్వు చేసేది తప్పురా తప్పుడు వెధవా అన్నందుకు మా మీద కేసులు పెట్టి, మా మీద కక్ష కట్టి, మా మీద థర్డ్ డిగ్రీలు ప్రయోగిస్తే ఆ తప్పులకు సహకరించినటువంటి పోలీసులు, ప్రభుత్వాధికారులు ఇవాళ జైలు పాలయ్యేటువంటి పరిస్థితిలో ఉన్నారు. పైగా తన తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకున్నప్పుడే ఈ దౌర్భాగ్యుడు నలభై మూడు వేల కోట్లు దోచుకొని ఉంటే, వీడు స్వయంగా ముఖ్యమంత్రి అయిన తర్వాత గంజాయి mafia, drugs mafia, liquor mafia, భూ మాఫియా, ఇసుక మాఫియా, ఈ రకంగా రాష్ట్రం మొత్తాన్ని మాఫియాల మయంగా, మాఫియా అడ్డాగా చేసేసి ఈ దౌర్భాగ్యుడు గత ఐదు సంవత్సరాలు ఐదు లక్షల కోట్లకు పైగా అక్రమ సంపాదన సంపాదించి దీన్ని విదేశాల్లో పెట్టుబడి పెట్టుకుంటూ ఆ మధ్య వాడు నేను దావోస్ పోతున్నా అంటాడు, కానీ ప్యారిస్ పోతాడు, ప్యారిస్ పోతున్నా అంటాడు, కానీ లండన్ పోతాడు. ఎందుకయ్యా అంటే ఈడు ఇక్కడ దోచుకున్నటువంటి డబ్బుని అక్కడ దాచిపెట్టుకోవడానికి కేమన్ ఐలాండ్స్ అనేటువంటి ఏదైతే అక్కడ ఈ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఫోర్ ట్వంటీ గాళ్ళు, ఇటువంటి వాళ్ళంతా మనీ లాండరింగ్ చేసే వాళ్ళంతా కూడా ఎక్కడైతే డబ్బు దాచిపెట్టుకుంటారో, దొంగ బ్యాంకులు ఉంటాయో అటువంటి ప్రదేశానికి దౌర్భాగ్యుడు పోయాడంటే ఇక్కడ దోచుకున్నటువంటి డబ్బు అంతా అక్కడ దాచుకోవటానికి. ఈ దౌర్భాగ్యుడు వీడు ఓడిపోయి రెండు నెలలు కాలేదు. ఈ రెండు నెలల కాలంలో వీడు నాలుగు సార్లు బెంగుళూరు పోయాడు. ఎందుకంటే వీడికి రాష్ట్రంలో ఉండడానికి సహించట్లా. హైదరాబాదు లోటస్ పౌండ్ ప్యాలెస్కి పోదామంటే అక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి వీడికి నచ్చడు. కాబట్టి ఈ దౌర్భాగ్యుడు ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద పగబట్టేసి వీడు ఇప్పటికీ వారి సాక్షి అనేటువంటి హక్కుపక్షిని, సాక్షి ఛానల్ని అడ్డం పెట్టుకొని telugudesamparty మీద, ప్రస్తుత ప్రభుత్వం మీద విషం చిమ్మేటువంటి ఈ నికృష్టటి నీచమైనటువంటి బతుకు మీద కూడా రాబోయే రోజులు కేసులు నమోదవ్వాలి. ఈ దౌర్భాగ్యుడు గత ఐదు సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా ఉన్న బటన్ నొక్కాలి కాబట్టి నేను కోర్టుకు రాలేను అని తప్పించుకు తిరిగినటువంటి ఈ దౌర్భాగ్యుడి మీద ఇంకా అటు ఆ విధంగా చెప్పి తప్పించుకోవడానికి అవకాశం లేదు. కాబట్టి వీడు రోజువారీ కోర్టు విచారణకు హాజరవ్వాలి. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి కేసులన్నీ కూడా రోజువారీ విచారణ త్వరితగతిన పూర్తవ్వాలి. జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి తప్పుడు పనులకి అత్యంత కఠినంగా వాడిని శిక్షించాలి.